ముందుగా కొద్దిగా ఉసిరికాయ సైజంత చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, పావు చిప్ప ఎండు కొబ్బరి ముక్కలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసి ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి అందులో ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు, ఓ half tablespoon chilli powder, half tablespoon ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఓ కడాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం కొద్దిగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, పులుపు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలిపి అందులో one tablespoon salt, half tablespoon sugar వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే Biryani sherwa రెడీ. బిర్యానీ గ్రేవీ లేదా షేర్వా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.